Hi friends, good evening.
weather
టీలు తాగారా? స్నాక్స్ తిన్నారా? వాతావరణం మొత్తం కూల్ కూల్ ఉందండి. బయట చూడండి, పైన క్లైమేట్ ఎలా ఉందో, ప్రశాంతంగా ఉంది. వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి. బయట మేము సామాన్ అయితే వేసి పరదా కప్పినామండి. కీరు ఎక్కడికి వెళ్ళింది? కీరుగాడు. ఇది మా బాల్కనీ. వామ్మో, కీరుగాడు ఇక్కడ ఉన్నాడు. ఏం చేస్తున్నావు కీరు?
నిచ్చెన నిచ్చెననా?
నిచ్చ ల్యాడర్.
లా అంటే లాడర్ అంటే ఇంగ్లీష్ కదా, నీకు అర్థం కాదేమో అని నేను తెలుగు.
అమ్మో బాబోయ్, స్టాండ్.
నిచ్చెన కదా ఇది. సో నిచ్చెన ఎక్కుతున్నా గైస్.
అవునా, జాగ్రత్తగా ఎక్కాలి మరి.
అందుకే రెండు
రెండింటి మధ్యలో నిలబడి ఎక్కుతున్నది కీరు.
భయం.
భయం భయం. ఇంకా వర్క్ అవుతుంది. కిందంతా సామాను ఉన్నది, కట్టెలు ఉన్నాయి, బుట్టలు ఉన్నాయి, తట్టలు ఉన్నాయి, పైపులు ఉన్నాయి, డ్రమ్ ఉన్నది.
కానీ ఫ్రెండ్స్,
లోపల కూడా అట్లే ఉంది. కీరేమో చెప్తుందంట, చెప్పు.
కానీ కొంతమంది పిల్లలు ఇట్లా పిచ్చి పిచ్చి అంటే పిచ్చి పిచ్చి కాదు, నాటి నాటిగా చేస్తారు కదా, అల్లరి అల్లరిగా చేస్తారు కదా. వాళ్ళు ఈ నుంచి నేను ఎక్కిన హైట్ నుంచి అటు దుంకుతారు, ఇటు దుంకుతారు.
దుంకొద్దని చెప్తున్నావా? చాలా జాగ్రత్తగా ఎక్కాలండి.
కానీ ఎక్కకూడదు. కానీ ఆమె కొంచెం టైం పాస్ అవుతుంది. తమ్ముడు అనుకున్నాడు, ఎవరు లేరు ఇంట్లో.
తమ్ముడు పడుకున్నాడు, ఇంట్లో ఎవరు లేరు, టైంపాస్ అవుతలేదు. కీరాంశ్ బయటకు వచ్చింది, వాతావరణాన్ని చూసుకుంటూ ఎంజాయ్ చేస్తుంది.
లడ్డన్నేమో చికెన్ తేవడానికి పోయిండు, లడ్డన్నేమో చికెన్ తేవడానికి పోయిండు.
లడ్డన్న
చికెన్ చికెన్ ఇడిచి ఇంటికి పోతాడు, పుల్లుడు పోతాడు. ఎవరుంటారు ఆడడానికి?
నువ్వే ఆడుకోవాలి తమ్ముళ్ళు వేసేదాకా. చూడండి బయట వాతావరణం ఎలా ఉందో చూడండి.
అందుకే టైం పాస్.
లేడా కింద? అవునా, ఉండు, ఇప్పటిదాకుండే మరి.
తాత ఫోన్ రింగ్ వినిపిస్తుంది. అమ్మో,
చూడండి పక్కన బర్రెలు ఉన్నాయి, గడ్డి మేస్తున్నాయండి.
అమ్మమ్మ అమ్మమ్మ
కుక్కలు కూడా ఉన్నాయి.
అమ్మమ్మ.
దాన్ని బెదిరిస్తుంది చూడండి. అమ్మ చూడు, బఫెల్లో కుక్కను బెదిరిస్తుంది.
ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు.
అమ్మమ్మ.
Kheeru.
జరిగి నిచ్చెన పట్టుకుంటే నేను ఎక్కుతా.
చుట్టూ పచ్చి పొలాలండి. పంట కోసిరు కదా ఇందాకే.
ఆ బుక్కట బుక్ ఈడ లేదు తాత, ఒక్క బుక్ లేదు ఈడ.
తాతయ్య బుక్ ఇవ్వమంటుండా.
Book ఏమో.
Bye friends.